పవిత్రాత్మ నామమున మన ప్రభువగు యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో నుండునుగాక. ప్రియ సహోదరులారా, మనము పాస్కా వేడుకలలో భాగంగా ఈ పాస్కా జాగరణలో ఇప్పుడు నూతన అగ్నిని ఆశీర్వదించబోతూ ఉన్నాము. ఇది జ్యోతి అర్చనలో ఒక భాగము. చీకటిలో ఉన్నటువంటి మనకు వెలుగు కావాలి. ఆ వెలుగు ఎవరో కాదు, సాక్షాత్తు ప్రభువైన యేసుక్రీస్తు. మరణించినటువంటి క్రీస్తు చీకటిలోకి వెళ్ళారు అని లోకము భావించింది. కానీ ఆయనే జగతికి జ్యోతిగా మళ్ళీ ఉత్థానమై ఈ లోకములోనికి వెలుగుగా అవతరిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకుంటూ క్రీస్తే వెలుగు అన్నటువంటి భావముతో క్రీస్తుని మన మధ్యకు ఆహ్వానించుకుంటూ ఇప్పుడు ఈ నూతన అగ్నిని ఆశీర్వదించుకుందాం. సర్వశక్తి గల ఓ సర్వేశ్వర, మీ కుమారుని ద్వారా క్రైస్తవ ప్రజలకు మీ ప్రేమాగ్నిని ప్రసాదించితిరి. ఈ నూతన అగ్నిని పవిత్రపరచి ఈ పాస్కా స్మరణోత్సవము ద్వారా మేము స్వర్గీయ ఆశలతో పూరితమగనట్లు మాకు అనుగ్రహింపుడు. ఈ విధమున నిత్యకాంతి యందు నెరవేరు ఉత్సవములను పరిశుద్ధ హృదయములతో మేము చేరుకొనగలుగుదముగాక. మా ప్రభువగు క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము. ప్రియ సహోదరులారా, ఇప్పుడు ఈ పాస్కా వత్తిని అలంకరించడం జరుగుతూ ఉంటుంది. ఈ పాస్కా వత్తిపై మొట్టమొదట మనము శిలువ గురుతును వేస్తూ ఉంటాము. ఈ శిలువ గురుతు నాడు నేడు ఉన్నటువంటి క్రీస్తుకు గుర్తుగా ఉంటుంది. అలాగే రెండు అక్షరాలు ఆల్ఫా ఒమేగా, ఆదియు అంతము కూడా ప్రభువే అన్నటువంటి దానికి గుర్తుగా ఉంటుంది. అలాగే ఈ లోకమంతా కూడా కాలాలు కానీ యుగాలు కానీ ఋతువులు కానీ అన్నీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు ఆధీనములోనే ఉన్నాయి అన్నటువంటి దానికి గుర్తుగా మనము ఈ సంవత్సరాన్ని ఇక్కడ ఈ శిలువలో నాలుగు వైపులా వేస్తూ ఉంటాము. దీని ద్వారా ప్రభువుకు మనము ఒకవైపు పూర్తిగా స్వంతము చేసుకుంటున్నాము అన్నటువంటిది, రెండవ వైపు ప్రభువుని ఒక వెలుగుగా మన మధ్యకు ఆహ్వానిస్తున్నాము అన్నటువంటి దానికి గుర్తుగా ఉంటూ ఉంటుంది.
నాడు నేడు ఉన్న క్రీస్తువే ఆదియును అంతమును, ఆల్ఫా ఒమేగా, కాలములను యుగములను ఆయన ఆధీనమే. ఆయనకే మహిమాధికారములు శాశ్వతముగా యుగ యుగములు కలుగనగాక. తన పవిత్రములైనట్టియు మహిమాయుతములైనట్టియు గాయముల ద్వారా రక్షకుడు క్రీస్తు మనలను కాచి కాపాడునగాక. ఇదిగో క్రీస్తు జ్యోతి.
సర్వేశ్వరునికి వందనములు.
కొంతమంది ఇప్పుడు ఒత్తులు వెలిగించుకోండి దీని నుంచి. ఆ తర్వాత మధ్యదారిలో కొంతమంది, ఆ తర్వాత దేవాలయానికి వెళ్ళడానికి ముందు మిగిలినటువంటి వాళ్ళందరము వెలిగించుకుందాం.
మనసుకు శక్తిని దయచేయు, మాలోన విశ్వాసం కోల్పోకుండా మనసుకు శక్తిని దయచేయు, మాలోన విశ్వాసం కోల్పోకుండా హృదిలోని ఆశను దృఢప. మనసుకు శక్తిని దయచేయు, మాలోన విశ్వాసం కోల్పోకుండా మనసుకు శక్తిని దయచేయు, మాలోన విశ్వాసం కోల్పోకుండా హృదిలోని ఆశను దృఢప. వెలుగు ప్రసరించు దేవా. వెలుగు ప్రసరించు దేవా.
బాగానే పడుతున్నా.
మాలోన విశ్వాసం కోల్పోకుండా మనసుకు శక్తి ప్రసరించు దేవా, మా ఇంటి దీపం వెలిగింపరావా.
యేసయ్యా, యేసయ్యా, మా ఇంటి దీపం వెలిగింపరావా, మా ఇంటి దీపం వెలిగింపరావా, లోకాన వెలుగు ప్రసరించు దేవా, ప్రసరించు దేవా, మా ఇంటి దీపం వెలిగింపరావా. చేయు పనులెల్ల దీవించు. నీ చిత్తము నెరవేర్ప నేర్పించు. త్యాగ బలిగా నిన్నే అర్పింప నాలో సదా జీవించు. లోకాన వెలుగు ప్రసరించు దేవా, మా ఇంటి దీపం వెలిగించరావా. లోకాన వెలుగు ప్రసరించు దేవా, మా ఇంటి దీపం వెలిగించరావా.
ఇదిగో క్రీస్తు జ్యోతి.
సర్వేశ్వరునికి వందనములు.